Welcome to Vish Knowledge Hub. గ్రామ ఉప సర్పంచ్కి లేనటువంటి అధికారాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రామ ఉప సర్పంచి స్వయంగా నిర్ణయం చేయడానికి ఎలాంటి అధికారాలు ఎక్కువగా ఉండవు. మొదటగా మనం చూసుకున్నట్టయితే స్వతంత్రంగా చెక్లపై సంతకం చేసే అధికారం ఉప సర్పంచ్కి లేదు. కాబట్టి సొంత నిర్ణయం చెక్లపైన ఎప్పుడూ కూడా చెల్లదు. ఈ అధికారం ఉప సర్పంచ్కి ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా స్వయంగా నిధులు విడుదల చేసే అధికారం కూడా ఉప సర్పంచ్కి ఉండదు. స్వయంగా అంటే నేనున్నాను, నా భరోసాతో ఇవ్వండి అనడానికి వీలు లేకుండా తన సొంత నిర్ణయాలు తీసుకోవడానికి ఎలాంటి అవకాశం ఉప సర్పంచ్కి లేదు అన్న అంశాన్ని మీకు తెలియజేస్తున్నాను. స్వయంపూరితమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవడానికి ఎలాంటి అధికారం ఉండదు. ఉద్యోగాలను నియమించే అధికారం లేదు. సర్పంచ్ ఆదేశాలకు విరుద్ధంగా పనిచేసేటువంటి అధికారం కూడా ఉప సర్పంచ్కి ఉండదు. కాబట్టి సర్పంచ్కి ఎప్పుడు అనుకూలంగా ఉంటూ సర్పంచ్తో పాటు తన విధులను నిర్వహించుకుంటూ ఉండాలి. సో ఇది ఉప సర్పంచ్కి లేనటువంటి అధికారాలు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్